అందరికీ జై భీమ్ మరియు నీళ్ళాల్ వందనములు. నా పేరు పోట్లదుర్తి బుజ్జయ్య. మాది శ్రీనివాస బృందావనం, పడుగుపాడు, కోవూరు మండలము, కోవూరు నియోజకవర్గము, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు నుండి నేను ప్రతిరోజు నేను రాసినటువంటి 236 పైబడి పాటల్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాటని వీడియో తయారు చేసి యూట్యూబు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, మెసెంజర్లలో పంపాలని ఒక నిర్ణయంతో నేను మళ్ళీ నా కళా సాహిత్యాన్ని మొదలెడుతున్నాను. నేను ఒక జానపద సాహిత్య కళాకారుణ్ణి. స్వీయ రచన, స్వీయ ప్రదర్శన ఉంటుంది నాది. ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, ట్విట్టర్లో కానీ Bujji All Rounder అని చూసినట్లయితే మొత్తం నా సమాచారం వస్తుంది. అమ్మ చదువుల తల్లో, మాయమ్మ చదువుల తల్లో, చదువుల బిడ్డల చల్లంగా చూడు. అమ్మ చదువుల తల్లో, మాయమ్మ చదువుల తల్లో, అమ్మ చదువుల తల్లో, మాయమ్మ చదువుల తల్లో, చదువుల బిడ్డల చల్లంగా చూడు. అమ్మ చదువుల తల్లో, మాయమ్మ చదువుల తల్లో. పలక బలపం బట్టి బడికి వచ్చే బుడతలందరినీ చల్లంగా చూడు, మా బుడతలందరినీ చల్లంగా చూడు. పాఠాలు బోధించే అమ్మ, పాఠాలు బోధించే బడి పంతులను చల్లంగా చూడమ్మా, అమ్మ మెల్లంగా చూడమ్మా. పాఠాలు బోధించే బడి పంతులను చల్లంగా చూడమ్మా, అమ్మ మెల్లంగా చూడమ్మా. అమ్మ చదువుల తల్లు, మాయమ్మ చదువుల తల్లు, చదువుల బిడ్డల చల్లంగా చూడు. అమ్మ చదువుల తల్లు, మాయమ్మ చదువుల తల్లు. ప్రాథమిక విద్య ప్రాముఖ్యమైనది, మాధ్యమిక విద్య ఆనందమైనది. ప్రాథమిక విద్య ప్రాముఖ్యమైనది, మాధ్యమిక విద్య ఆనందమైనది. ఉన్నత చదువులు, మహోన్నత చదువులు అందించోయమ్మ, మా కర్పించోయమ్మ, అమ్మ అందించోయమ్మ, మా కర్పించోయమ్మ. అమ్మ చదువుల తల్లు, మాయమ్మ చదువుల తల్లు, చదువుల బిడ్డల చల్లంగా చూడు. అమ్మ చదువుల తల్లు, మాయమ్మ చదువుల తల్లు. రాష్ట్ర ప్రగతిని పెంచేటి విద్యను, దేశభక్తిని నింపేటి విద్యను, రాష్ట్ర ప్రగతిని పెంచేటి విద్యను, దేశభక్తిని నింపేటి విద్యను, బానిస బతుకులు తుంచేటి విద్యను, బానిస బతుకులు తుంచేటి విద్యను, బతుకు తెరువును చూపెటి విద్యను, బతుకు తెరువును చూపెటి విద్యను అందించోయమ్మా, మా కర్పించోయమ్మా, అమ్మ అందించోయమ్మా, మా కర్పించోయమ్మా.
అమ్మ చదువుల తల్లు, మాయమ్మ చదువుల తల్లు, చదువుల బిడ్డల చల్లంగా చూడు అమ్మ చదువుల తల్లు, మాయమ్మ చదువుల తల్లు. రాజనీతిని చెప్పేటి విద్యను, రాజ్యపాలన చేసేటి విద్యను, రాజనీతిని చెప్పేటి విద్యను, రాజ్యపాలన చేసేటి విద్యను, తల్లిదండ్రుల సాకేటి శక్తిని, తల్లి భారతిని కాసేటి యుక్తిని, తల్లి భారతిని కాసేటి యుక్తిని అందించోయమ్మ, మా కర్పించోయమ్మ, అమ్మ అందించోయమ్మ, మా కర్పించోయమ్మ. అమ్మ చదువుల తల్లు, మాయమ్మ చదువుల తల్లు, చదువుల బిడ్డల చల్లంగా చూడు అమ్మ చదువుల తల్లు, మాయమ్మ చదువుల తల్లు. మరొక మారు అందరికీ కూడా జై భీమ్ మరియు శుభోదయములు. ఎందుకంటే ఈ యూట్యూబ్ అన్నా, ఫేస్బుక్ అన్నా, వాట్సాప్ అన్నా మమ్మల్ని కొంచెం గుర్తిస్తున్నది. స్థానికంగా ఉన్నటువంటి వార్తాపత్రికలు కానీ వార్తా ఛానళ్ళు కానీ గుర్తించినందువల్ల మేము ఈ మార్గాన్ని ఎంచుకొని ప్రతిరోజు సాహిత్య సేవలో ఉంటామని తెలియజెప్పుకుంటూ, నా పాటను మీరు ఆదరిస్తారని కోరుకుంటూ ఇట్లు పోట్లదుర్తి బుజ్జయ్య, నెల్లూరు.